ఈ దేశంలో ఉన్న సామాజికంగా ఆర్థికంగా వెనుకబడి సమాజం యొక్క వివక్షకు లోనైన ఎస్సీ ఎస్టీలకు ఆ తర్వాత బీసీలకు ఇచ్చిన రిజర్వేషన్లను వాళ్ళు ఆ రోజు మనము వాళ్ళ అభ్యున్నతి కోసం మనం ఇస్తే డెబ్బై ఐదు సంవత్సరాలు స్వతంత్రం వచ్చిన ఈరోజు దళితులు గిరిజనుల జీవితాలలో రావాల్సినంత మార్పు రాలేదు బలహీన వర్గాలకు రావాల్సిన అవకాశాలు రాలేదు అందుకే రాహుల్ గాంధీ గారు కన్యాకుమారి నుంచి కశ్మీర్ వరకు నూట యాభై రోజులు నాలుగు వేల కిలోమీటర్లు పాదయాత్ర చేసినప్పుడు బలహీన వర్గాలకు సంబంధించిన డాక్టర్లు ఇంజనీర్లు లాయర్లు ఐఏఎస్లు ఐపీఎస్ లు పీజీలు పిహెచ్డీలు చదువుకున్న విద్యార్థులు రాహుల్ గాంధీ గారిని కలిసి ఈ దేశంలో మేము యాభై రెండు శాతం ఉన్నాం మా జనాభా లెక్కలు వేయండి మా జనాభా దామాస ప్రకారం మాకు రిజర్వేషన్లు ఇవ్వండి మాకు నిధులను కేటాయించండి మేము కూడా ఈ సమాజంలో భాగస్వాములమే ఈ దేశ నిర్మాణంలో మాకు సముచితమైన అవకాశం ఇవ్వండి అని చెప్పి ఈ వర్గాలకు సంబంధించిన నాయకులు వచ్చి రాహుల్ గాంధీ గారిని కలుసుకున్నారు కాంగ్రెస్ పార్టీ సామాజిక స్పృహతోటి సామాజిక న్యాయం చెయ్యాలన్న ఆలోచనతోటి రాహుల్ గాంధీ గారు స్పష్టంగా తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ను అధికారంలోకి తీసుకెళ్ళి తప్పకుండా బీసీ జనాభా లెక్కలు కట్టి మీకు నిధులు నియామకాలకు అవకాశాలు కల్పిస్తామని మాట ఇచ్చింది ఆ మాట ప్రకారం ఈ దళితులు గిరిజనులు బలహీన వర్గాలు కాంగ్రెస్ కు అండగా నిలబడి పది సంవత్సరాలు తెలంగాణ రాష్ట్రాన్ని పట్టి పీడించి ఈ రాష్ట్రాన్ని సర్వనాశనం చేసి పదేండ్లలో వంద ఏండ్లకు సరిపోయే విధ్వంసం చంద్రశేఖరరావు చేసి ఈ రాష్ట్రాన్ని తోసుకుంటుంటే మీరందరూ కలిసికట్టుగా అండగా నిలబడి ఈనాడు ఇందిరమ్మ రాజ్యాన్ని కాంగ్రెస్ ప్రభుత్వాన్ని తీసుకొచ్చింది మరి ఇవాళ నేను అడుగుతున్న మిత్రులారా మా బలైన వర్గాల సోదరులను నేను అడుగుతున్నా మా దళితులను మా గిరిజనులను నేను అడుగుతున్నా మీ అండతోని మీ ఆశీర్వాదంతో ఇవాళ ఈ తెలంగాణ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపట్టిన నేను మా మిత్రుడు శ్రీధర్ బాబు గారు మా మిత్రుడు పొన్నం ప్రభాకర్ గారు ఈరోజు బలైన వర్గాలను జనాభాను లెక్క పెట్టండి అని మంత్రివర్గంలో పాస్ చేసినాం శాసనసభలో తీర్మానం చేసినాం దానికి సంబంధించి నిధులు అదే అదేవిధంగా సమాజంలో మైనారిటీలు పూర్తి స్థాయిలో వివక్షకు లోన్ అవుతున్నారని ఆనాడు సబ్బిరల్లి గారి నేతృత్వంలో డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు మైనారిటీలకు కూడా నాలుగు శాతం రిజర్వేషన్ ఇచ్చి వాళ్ళు కూడా ఈ దేశంలో భాగస్వాములే ఈ దేశంలో వాళ్ళకు కూడా న్యాయం జరగాలి అని నిర్ణయం తీసుకున్నారు ఇట్లా కాంగ్రెస్ పార్టీ దళితులు గిరిజనులు బలహీన వర్గాలు మైనార్టీలకు రిజర్వేషన్లు ఇచ్చి నిధులు కేటాయించి వాళ్ళ అభ్యున్నతి కోసం పనిచేయాలనుకుంటుంటే ఇవాళ బీజేపీ కుట్ర చేస్తున్న సోదరులారా ఆ కుట్ర ఏంటే చూసుంటారు మీరు మోడీ గారి ఉపన్యాసాలు ఈజ్ చార్సో పార్ हमें पूछा क्यों भाई आपको तीन सौ पिछले बार मिले और इस बार भी कुछ कम उधर इधर तीन सौ मिले तो सरकार बनाने वाले हैं क्यों चार सौ मांग रहे तो भारतीय जनता पार्टी के लोग ये कह रहे हैं कि पार्लियामेंट में टू थर्ड्स मेजोरिटी अगर उन लोगों को मिले तो वो संविधान को बदलने के लिए मौका मिलेगा अंटे ఈసారి నాలుగు వందల సీట్లు వస్తే రాజ్యాంగాన్ని మార్చాలంటే పార్లమెంటు లో టూ థర్డ్స్ మెజారిటీ ఉండాలి అందుకే నాలుగు వందల సీట్లు తీసుకొని రాజ్యాంగాన్ని సమూలంగా మార్చి రిజర్వేషన్లను రద్దు చేయాలని ఈ రోజు ఆర్ఎస్ఎస్ బిజెపి కుట్రలో భాగంగా ఈ రోజు వాళ్ళు ప్రయత్నం చేస్తున్నారు మరి నేను అడుగుతున్నా మీకు రిజర్వేషన్లు ఇచ్చి మీకు విద్యలో రిజర్వేషన్లు ఇచ్చి మీకు ఉద్యోగాలలో రిజర్వేషన్లు ఇచ్చి ఈయన మీకు రాజకీయాలలో రిజర్వేషన్లు ఇచ్చినందుకే అట్లూరి లక్ష్మణ్ కౌ